ఏదండి?
మీరు టీవీ తెచ్చుకుంటారు కదా, భక్తులు వచ్చారండి, మనోడు టీవీ నాకు.
తీసాను తీసాను.
తీసారా?
శ్రీలక్ష్మీవల్లభారంభాం రకనామణమధ్యమాం అస్మదాయాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటిక ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. సప్తాత్మరథమారూఢం ప్రసన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామి. తణుకుపట్నంలో వించేసి ఉన్న శ్రీ సంజ్ఞా పద్మిని ఛాయా ఉషా సమేత సవిత్రి శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి రథసప్తమి రోజున అనేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే స్వామివారికి విశేషంగా జామున స్వామివారికి విశేషమైన అభిషేకం జరుగుతుంది. అలాగే స్వామివారికి 5 గంటల దర్శనం ఇవ్వడం జరిగింది. అలాగే స్వామివారికి 10:30 11 నిమిషాలకి విశేషంగా కళ్యాణం జరిపించడం జరుగుతుంది. అదే కాకుండా స్వామివారికి మధ్యాహ్నం 11:30 దగ్గర నుంచి అన్నప్రసారాధన అనటం జరుగుతుంది. అలాగే స్వామివారికి 2 గంటల నుంచి స్వామివారి గ్రామోత్సవం ఊరేగింపు జరుగుతుంది. అలాగే స్వామివారికి కూడా సాయంత్రం 6 గంటల నుంచి పుష్పయాగం జరగడం జరిగింది. అలాగే ఈ స్వామివారి యొక్క రాష్ట్రంలోని 2 జిల్లాల్లో ముఖ్యమైనటువంటి తణుకు సూర్య దేవాలయంలో పూజ చేయడం జరుగుతుంది. అలాగే స్వామివారు మధ్యలో స్వామివారు, అలాగే పక్కన నలుగురు భార్యలు ఉష, పద్మిని, ఛాయ, సౌజ్ఞ, సూర్యనారాయణ స్వామివారు. అలాగే స్వామివారికి మధ్యలో అరుణుడు, పక్కన ద్వారపాలకులు, 7 గుర్రాలు ఏకశిలా విగ్రహంగా వెళ్ళటం జరిగింది. అలాగే స్వామివారు 90 సంవత్సరాల క్రితం ఉండటం జరిగింది. అలాగే స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారికి ఆరోగ్యం భాస్కరాదిత్యేతని ఆ యొక్క ఎవరైతే ఏవైతే కోరిక అనుకుంటున్నారో వాళ్ళకి చక్కనటువంటి సంతానం. అలాగే స్వామివారికి హృద్రోగం, వ్యదోదర గులాక్ష, శోణితాక్ష, జలోదర, పాండురోగై, కాశ, శ్వాస, విశ్వాటక రోగ సర్వవ్యాధి నాశయేత్ అనేటువంటిది ఎక్కువ స్వామివారు అనుగ్రహం జరుగుతూ ఉంటది. కాకుండా సర్వవ్యాధి నివారణ కాబట్టి ఈ స్వామివారికి ప్రత్యేకమైన ఏర్పాటు జరుగుతుంది. అలాగే స్వామివారికి విశేషంగా ఎక్కడెక్కడెక్కడి నుంచి భక్తులు కూడా రావడం జరుగుతుంది. ఈ యొక్క స్వామివారు కార్యనిర్వహణాధికారి ఆయన దేవస్థానం తరపున అన్ని రకాలుగా ఏర్పాటు జై సూర్యనారాయణమూర్తి వారికి జై. గోవిందా గోవింద. అలాగే స్వామివారికి ఎవరైతే ఏ ఆరోగ్యంతో బాధపడుతున్నారో అందరికీ కూడా సూర్య నమస్కారాలు, అరుణ పారాయణం, సర్వసూత్ర పారాయణాలు కూడా చేయడం జరుగుతుంది. ఆరోగ్యంగా ఉండడం గురించి చర్మ వ్యాధుల నివారణార్థం కాబట్టి ఈ యొక్క కారకుడైనటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి ప్రత్యేకమైన విగ్రహంగా ఉండటం జరిగింది. సప్తాస్వరదమారూఢం ప్రసన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం సంసూర్యం ప్రణమామ్యహం. ఆ యొక్క ఏకశిలా విగ్రహంగా ఉండటం జరిగింది. కావున అరసవిల్లి తర్వాత తణుకులో రెండవటువంటి ప్రత్యేకంగా స్వామివారు ఉండటం జరిగింది. ఓం నమో భాస్కర కాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాస గోవిందా గో దివ్య నీరాజన గోవిందా గో గో ఆనంద నీరాజ గోవిందా గో గోవిందా.
ఒకసారి దేవుని వైపు ఇలా చూపించండి.
ఇది స్వామివారి యొక్క ఏకశిలా విగ్రహం. సప్తాస్వరమారుడు ఇయాలతో స్వామివారి రథం పైన ఉన్నట్టుగా ఉంటుంది. ఈ యొక్క స్వామివారి ఏకశిలా విగ్రహంగా ఉండటం జరిగింది.
4వ తేదీ అనగా మంగళవారం నాడు రథసప్తమి సందర్భంగా ఈ చుట్టుపక్కల 100 గ్రామాల్లో ప్రసిద్ధి పొందిన ఈ సూర్య దేవాలయంలో భక్తులు దర్శనార్థం అన్ని ఏర్పాట్లు చేయడం, తెల్లవారుజామున అభిషేకం, తర్వాత 5 గంటల దగ్గర నుండి దర్శనాలు, 11ంటికి కళ్యాణం, అలాగే భక్తుల సహకారం 11 గంటలకి అన్నప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేయడం అనేది, సాయంత్రం 3 గంటలకి ఊరేగింపు, తర్వాత 6 గంటల నుండి పుష్పయాగం జరుగుతుంది. భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు ఏర్పాటు చేయడం అనేది భక్తుల సౌకర్యార్థం దాతల సహకారంతో ఈ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు కూడా ఉత్సవ కమిటీకి ఇన్ఛార్జిగా నియమించారు. వారి సహకారంతో కూడా అన్ని ఏర్పాట్లు చేయడం అనేది భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.